సౌత్ లోని 25,000 ఓట్స్ ముస్లిమ్స్ ఉన్నాయి సార్. ఎప్పుడు కూడా మీ సపోర్ట్ చేస్తాం. స్థానికుల్ని గెలిపించాం సాదిక్ గారిని. ఒక్కసారి కూడా 3 years 4 years లో ఎప్పుడు కూడా సైడ్ కి రాలేదు. ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి పోటీ చేస్తున్న అధికారులు జనం గురించి ప్రజల గురించి పని చేయాల, వాడే పొలిటీషియన్. మీకు చాలా చాలా ధన్యవాదాలు. మన ప్రజలందరూ కూడా, మేము హిందువులు ముస్లింలు అందరూ కూడా చాలా చాలా thanks మీకు. ఏంటంటే మేము ఎన్ని రోజుల నుంచి ఇక్కడ మేము ఇబ్బంది పడుతున్నాం, ఈ దోమల నుంచి కాలువ నుంచి ఎంతో మందికి చెప్పాం, కానీ ఎప్పుడు కూడా యాక్షన్ తీసుకోలేదు. నేను చేస్తుండి మనందరూ కలిసి చేస్తుంది ప్రజల గురించి మేము చేస్తున్నాం. ఇప్పుడు మీరు మాకు గురించి ఫీల్డ్ లో వచ్చారు. ముందు లాస్ట్ టైం గండి బాబు గారు, మన భరత్ గారు కూడా వచ్చి అతను చాలా సాయం చేశారు లాస్ట్ ఇయర్. వాళ్ళు వచ్చి కలెక్టర్తో మాట్లాడి, కమిషనర్తో మాట్లాడి, మన చైర్మన్తో మాట్లాడి, పాపం వాళ్ళు ఫోక్లేదు డబ్బులు సొంత గండిబాబు గారు మన భరత్ గారు డబ్బులు పెట్టి క్లీనింగ్ చేయించారు. వాళ్ళు కూడా నేను చాలా చాలా అప్రిషియేట్ చేస్తున్నాను, ధన్యవాదాలు. ఇప్పుడు మీరు ఫీల్డ్లో దిగారు, మీకు కూడా చాలా చాలా ధన్యవాదాలు. జై హింద్ అండ్ జై భారత్.